चलो हम चलें पांच तत्वों के पार, जहाँ रहते हैं शिव बाबा हमारे, मिले हम गुणों के भंडारी से जाके, लूटे उन्हीं से अनोखे नजारे, चलो हम चलें।
ఓం శాంతి. శివబాబా స్మృతిలో ఉన్నారా? ఈరోజు మనం అవ్యక్త చింతనలో భాగంగా మనం చింతన చేయబోయే టాపిక్ బాప్దాదాకు ఒక విషయంపై నవ్వు వస్తుంది. అదేమిటో మనం ఈరోజు అవ్యక్త చింతనలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ మురళి యొక్క రివైజ్ డేటు పదిహేడు అక్టోబర్ రెండు వేల మూడు. మురళి యొక్క శీర్షిక పూర్తి సంవత్సరమంతా సంతుష్టమనిగా అయ్యి సదా సంతుష్టంగా ఉండాలి మరియు అందరినీ సంతుష్టంగా చెయ్యాలి అని బాప్దాదా చెప్పారు. అయితే బాప్దాదాకు పిల్లలైన మనం చేసే విషయాలపై నవ్వు వస్తుంది, అదే సమయంలో దయ కూడా కలుగుతుంది అని బాబా అంటారు. అయితే ఈరోజు పిల్లలైన మనం చేసే ఈ చిలిపి పనులపై బాప్దాదాకు ఏ విషయంపై నవ్వు వచ్చింది అన్నదాన్ని మనం అర్థం చేసుకుందాం. బాబా అంటున్నారు, ఈరోజు బాప్దాదాకు ఒక విషయంపై నవ్వు వచ్చింది. అదేంటో చెప్పమంటారా? చూడండి, మీకు కూడా ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది. బాప్దాదా పిల్లల యొక్క ఆటలు చూస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఒక్క సెకండులోనే బాప్దాదా ఏదైనా సెంటర్కు చెందిన టీవీని ఆన్ చేస్తారు. మరొకసారి మరో సెంటర్ది, మరొకసారి విదేశాలది, మరొకసారి భారతదేశంలోని సెంటర్స్. ఇలా స్విచ్ ఆన్ చేసి పిల్లలు ఏం చేస్తున్నారో బాప్దాదా చూస్తారు. బాప్దాదాకు తెలిసిపోతుంది. ఎందుకంటే తండ్రికి పిల్లలపై ప్రేమ ఉంది కదా.
ప్రేమ ఎక్కడ ఉంటుందో ధ్యాస కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి తండ్రి సమానంగా అవ్వాల్సిందే అని పిల్లలు పురుషార్థం కూడా చేస్తున్నారు. నిజమే కదా అని బాబా అడుగుతున్నారు. సమానంగా అవ్వాల్సిందే కదా అని ఆలోచించి చేతులెత్తండి అని బాప్దాదా అడిగారు. బాప్దాదా అంటున్నారు, మరణించాల్సి వచ్చినా, తల వంచాల్సి వచ్చినా, సహనం చేసుకోవాల్సి వచ్చినా, వినాల్సి వచ్చినా, ఏది ఏమైనా కానీ మేము బాబా సమానంగా అయ్యే చూపిస్తాము అని భావించేవారు చేతులెత్తండి. మరణించాలి, వంగాలి, సహనం చెయ్యాలి, కొన్నిసార్లు కొన్ని మాటలు వినాల్సిందే. ఇలా అయినప్పటికీ కూడా మేము మాత్రం బాబా సమానంగా అయ్యే తీరుతాము అనే దృఢ సంకల్పం కలిగిన వారు చేతులెత్తండి అని బాప్దాదా అడిగారు. బాబా అంటున్నారు, కుమారీలు ఆలోచించి చేతులెత్తండి. అప్పుడు చాలామంది చేతులు పైకి చేశారు. బాబా అన్నారు, వీరందరి ఫోటో తీయండి. కుమారీలు చాలామంది ఉన్నారు, చనిపోవాల్సి వస్తుంది, వంగాల్సి వస్తుంది. పాండవులు కూడా చేతులెత్తండి, అందరూ వింటున్నారు కదా, అందరూ సమానంగా తయారవ్వాలి అని భావన చేస్తున్నారు. బాబా అంటున్నారు, సమానంగా అవ్వకపోతే మజా అంటే ఆనందమే రాదు అని బాబా చెప్తున్నారు. ఈ సమానం అనే విషయంపై మనం చింతన చేయాలి. ఎక్కడైనా ఈ సమానతలో తేడా వచ్చిందంటే ఇక తర్వాత దశలలో కూడా తేడా వచ్చేస్తుంది. అంటే మొన్న మనం ఒక అవ్యక్త చింతనలో చింతన చేశాము. ఎప్పుడైతే మనం పురుషార్థం పూర్తి సంపన్నత రూపంలో చేస్తామో, మన ఆత్మ యొక్క డిగ్రీని పూర్తి రూపంలోకి తీసుకొస్తామో, అప్పటి నుంచి మన యొక్క జన్మలు అనేవి మొదలవుతాయి. అదేవిధంగా బాప్దాదా ఈరోజు చెప్తున్నారు, సమానంగా అవ్వకపోతే, బాబా సమానంగా అవ్వకపోతే మా ఆనందమే రాదు. పరంధామంలో కూడా సమీపంగా ఉండరు, పూజ్య రూపంలో కూడా తేడా వచ్చేస్తుంది, సత్యుగ రాజ్యభాగ్యంలో కూడా తేడా వచ్చేస్తుంది. చూడండి, ఎగ్జామ్స్లో ఒక్క మార్కు తక్కువ వచ్చినా ర్యాంకులు అనేవి చాలా దూరం వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకనే బాబా అంటారు, సంగమ యుగంలోని ఒక్కొక్క సెకను ఒక్క సంవత్సరానికి సమానం అని అంటారు. మనం బాబా చెప్పే మహావాక్యాల్ని చింతన చేసినప్పుడు అవి మనసులో లోతుగా నాటుకుంటాయి. అప్పుడు వాటిపై స్వతహాగానే మనకేమొస్తుంది? అటెన్షన్ అనేది వస్తుంది. కాబట్టి మనం మనసు ద్వారా సమానంగా అవ్వాలి, వాచ ద్వారా సమానంగా అవ్వాలి, మాటలలో, దృష్టిలో, వృత్తిలో, కృత్తిలో, ఇలా అన్నిటిలో కూడా బాబా సమానంగా అవ్వాలి అనే శ్రేష్ఠ సంకల్పం ఉంచుకోవాలి. మరి మనం జ్ఞానం వింటున్నప్పుడు పరంధామంలో ఆత్మలు ఉంటారు, సూక్ష్మలోకంలో సూక్ష్మ దేవతామూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులు ఉంటారు. అలాగే సాకార ప్రపంచంలో లక్ష్మీనారాయణలు, సీతారాములు, ఇలా మహాత్ములు, ధర్మాత్మలు ఈ విధంగా ఉంటారు. ఇదంతా కూడా డ్రామా అని అంటారు. డ్రామాలో ఏది ఉంటే అది అలాగే అవుతుంది అని అంటారు. ఈ డ్రామా విషయంలో బాబా చెప్పే మరొక మధురమైన మహావాక్యం ఏమిటి అంటే, శ్రద్ధగా మనం చింతన చెయ్యాలి. ఇది అనాదిగా తయారై తయారు చేయబడుతున్న డ్రామా. ఇది అనాదిగా తయారై తయారు చేయబడుతున్న డ్రామా. దీనికి ఆది అంతం అనేది లేదు. ఎన్ని కల్పాలను మీరు లెక్క పెట్టగలరు అని బాబా అడుగుతారు కదా. కల్పాలను లెక్క పెట్టలేము, అన్లిమిటెడ్, అనంతం అది. అందువలన ఈ డ్రామా అనేది ఎక్కడ ఉంటుందని చెప్పారు బాబా? ఎక్కడ ఉంటుందని చెప్పారు? ఈ డ్రామా చక్రము ఎక్కడ తిరుగుతుంది? కేవలం ఈ సాకార ప్రపంచంలో మాత్రమే తిరుగుతుంది. అందుకే బాబా ఏం చెప్తారు? ధ్యానంలోకి వెళ్ళటం, ట్రాన్స్లోకి వెళ్ళటం, సాక్షాత్కారాలు కలగటం, ఇవేమీ కూడా పురుషార్థం లెక్కలోకి రావు. ఇవన్నీ ఆటలు, కేవలం అల్పకాలిక సంతోషం కోసం జరిగేటటువంటి ఆటలు. అదేవిధంగా బాబా ఏం చెప్తారు? వతనానికి వెళ్ళి సందేశీలు తీసుకువచ్చినది సందేశాన్ని మురళి అని అనరు. అర్థమవుతుందా? మనం చింతన చే చేసుకోవాల్సిన విషయాలు ఇవి. బాబా చెప్పారు, ఈ డ్రామా చక్రం అనేది ఈ సాకార ప్రపంచంలోనే తిరుగుతుంది అన్నప్పుడు మన పురుషార్థం ఈ డ్రామాలో మనం చేయాల్సి ఉంటుంది. ఒకసారి చింతన చేయండి. నీవే నెంబర్ వన్, ప్రప్రథమ రాజకుమారుడివి అని స్వయంగా నిరాకార పరమాత్మ శివుడు దాదా లేఖరాజు గారికి చెప్పినప్పుడు లేదా బ్రహ్మాబాబాకి చెప్పినప్పుడు నేనే కదా శ్రీకృష్ణుడిగా అయిపోతాను అని ఏమైనా చిన్నపాటి నిర్లక్ష్యం ఏమైనా మనకి కనిపించిందా బ్రహ్మబాబా యొక్క పురుషార్థంలో? అంటే మనం డైరెక్ట్గా చూడకపోయినా ఆదిరత్నాల యొక్క అనుభవాల ద్వారా మనం బ్రహ్మబాబాను చూస్తాం. అలాగే మన హృదయపూర్వకమైన ప్రేమ ద్వారా బ్రహ్మబాబాను చూస్తాం, అనుభవం చేస్తాం. మరి నీవే నారాయణుడివి అవుతావు అని స్వయంగా భగవంతుడు చెప్పినప్పటికీ మరి అంత పురుషార్థం డ్రామాలో నేను ఎలాగో అయిపోతాను కదా శ్రీకృష్ణుడుగా, ఇంక పురుషార్థం చేయాల్సి ఏముంది, చక్రం ఆటోమేటిక్గా తిరిగిపోతుంది కదా అని అనుకోలేదు. ఎంతటి శ్రమ చేశారు. యజ్ఞ బాధ్యతని భుజస్కంధాలపై పెట్టుకుని ఇప్పుడు బాబా ఏది చెప్పారో మరణించాల్సి వచ్చినా, వంగాల్సి వచ్చినా, వినాల్సి వచ్చినా ఇవన్నీ మన కోసం కాదు. ముందు బ్రహ్మబాబా మమ్మ ఆదిరత్నాలు ఇవన్నీ చేసి వచ్చారు. ఈ డ్రామాలో ఎవరికి ఎగ్జంప్షన్ లేదు, ఎవరికి మినహాయింపు ఇవ్వబడదు. పురుషార్థం చేసి తీరాల్సిందే. బ్రహ్మబాబాకు కూడా నేను శరీరాన్ని ఉపయోగించుకున్నందుకు బాడుగా ఇచ్చేస్తాను అంటారు బాబా. పురుషార్థం నువ్వు చేయాల్సిందే, వెనుకటి కర్మల లెక్కాచారం యోగ బలం ద్వారా నీవు తీర్చుకోవాల్సిందే అని అంటారు తప్ప నేను నీలో ప్రవేశిస్తాను కదా, నీ పాపకర్మలు నేను దగ్ధం చేస్తానని శివబాబా ఎప్పుడూ చెప్పరు. At the same time Brahma Baba కూడా ఏమంటారు, నేను భోజనం చేసేటప్పుడు బాబాకు తినిపిస్తున్నానని అనుకుంటాను, కానీ మరుక్షణంలో మరు సెకండ్లో మర్చిపోతాను, స్మృతి జారిపోతుంటుంది. నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను, శివబాబా నాకు స్నానం చేయిస్తున్నారు, శివబాబా మురళి చెప్తున్నారు, నేను వింటున్నాను అని నేను అనుకుంటాను, కానీ మరుక్షణంలో జారిపోతుంది స్మృతి. అంటారా లేదా బ్రహ్మబాబా సాకార మురళిలో చెప్తూ ఉంటారు. మరి అదేవిధంగా బాబా ఏమంటారంటే, యజ్ఞ బాధ్యతకు గురించి నాకు చాలా ఆలోచనలు నడుస్తూ ఉంటాయి, పిల్లలు మీరు ఇంకా చక్కగా పురుషార్థం చేసుకోవచ్చు అని అంటారు. అందువలన ఎందుకు మనం ఇవన్నీ చింతన చేయాల్సి వస్తుందంటే, మనం గనక ఈనాడు మనం స్వయం పురుషార్థం బాబా సమానంగా చేసుకోలేకపోతే పరంధామంలో బాబాకు దగ్గరగా ఉండమంట. పూజ్య రూపంలో కూడా ఆ దేవతామూర్తులకి దగ్గరగా ఉండం. అదేవిధంగా సత్యుగ రాజ్యభాగ్యంలో కూడా దగ్గరగా సమీపంగా ఉండం. కాబట్టి ఎవరో అవుతారు. బాబా చెప్పారు, ఎనిమిది మాలలోకి అష్టరత్నాల్లోకి నేను ఎలాగో వెళ్ళను కదా, నూట ఎనిమిది నెంబర్లోకి నేనేమి వెళ్ళను కదా, బహుశా నూట ఎనిమిదిలో వస్తానేమో, వస్తానో లేదో అని ఆలోచిస్తూ ఉంటాం. ఇలా అనుకోకండి. బాబా అంటున్నారు, మీ సంస్కారాన్ని స్నేహిగా సుఖీగా తప్పకుండా చేసుకోవాలి అంటున్నారు.
అందువలన మనం బాబా సమానంగా అయ్యే తీరాలి అన్న సంకల్పం చేసినప్పుడు ఆ పురుషార్థం కూడా అలాగే చేయాలి. పురుషార్థం అనేది బాహ్యంగా ఉండకూడదు, హఠంగా ఉండకూడదు. అంటే బ్రాహ్మణాత్మలకి మనం ఏదో ఉన్నతంగా పురుషార్థం చేసేస్తున్నాము అన్నట్టుగా ఉండకూడదు. సహజంగా, సరళంగా ఈ విధంగా మన పురుషార్థం అనేది ఉండాలి. లోపల అంతర్ముఖంగా ఉండాలి. Face is the index of mind అని అందుకే అంటారు. మన మనసులో బాబా స్మృతి, బాబా యొక్క ఆజ్ఞలు ఎంతగా పాటిస్తూ ఉంటామో అప్పుడు మన ముఖం ద్వారా ఇతరాత్మలకి వైబ్రేషన్స్ వస్తాయి. ఈ వైబ్రేషన్సే సర్వీస్ చేస్తాయి. కాబట్టి బాబా అంటున్నారు, బాప్ సమానంగా అవుతారా? పక్కాయే కదా. మరి బ్రహ్మబాబాపై ప్రేమ ఉందా? ఉందా? డబల్ విదేశీయులకైతే అందరికంటే ఎక్కువ ప్రేమ ఉందంట. ఎందుకంటే డబల్ విదేశీయులకి అందరికీ మ్యాక్సిమము ఎక్కువలో ఎక్కువగా బ్రహ్మబాబా సాక్షాత్కారాల ద్వారానే బాబా పరిచయం, శివబాబా పరిచయం లభిస్తుంది. ఫారినర్స్ ఎక్స్పీరియన్స్ బుక్ చదివితే అందులో చాలామంది ఒక వృద్ధ మానవుడు ఒక ముసలి రూపంలో వచ్చారు, నన్ను పిలుస్తున్నారు, పలానా చోట సెంటర్ ఉంది వెళ్ళండి అని ఫారినర్స్ తాలూకా బుక్కు ఇంగ్లీష్లో ఉంటుందంట. అందులో ఫారినర్స్ అందరూ అదే చెప్తారు మ్యాక్సిమం. చాలామంది బ్రహ్మబాబా ద్వారానే, అంటే సాక్షాత్కారాల రూపంలో కావచ్చు, వేరే రూపంలో కావచ్చు. అందుకని సాక్షాత్కారం కలిగితే మంచిదే, కలగట్లేదని బాధపడకూడదు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధానమైన విషయం ఏంటంటే, వాళ్ళకి సాక్షాత్కారం కలిగింది, బాబాకి వాళ్ళపై దయ ఉంది అనుకోకూడదు. అర్థమవుతుందా? మా బాబాకి సాక్షాత్కారం అయింది బ్రహ్మ బాబాకి, కానీ మా అమ్మకి ఎటువంటి సాక్షాత్కారం అవ్వలేదు, మా అమ్మ ఏ ధనమో తెచ్చుకోలేదు. అయినప్పటికీ చూడండి విశ్వ మహారాణి పోస్టుని సంపాదించారు. మరి చూడండి, ఒకసారి ఆలోచన చెయ్యండి. మనం కుమారీలు ఈ జ్ఞానంలో నడవలేరు అనడానికి ఉదా నడవలేరు అని అనేవారికి ఉదాహరణ బ్ర మమ్మాని చూపించవచ్చు. వివాహం చేసుకున్న వాళ్ళు ఇవన్నీ బాధ్యతలు బరువులు పెట్టుకుని నడవలేరు అనే అనేవారికి, వృద్ధాప్య దశలో నడవలేరు అనేవారికి బ్రహ్మబాబాను ఉదాహరణ చూపించు. ఇలా ప్రతి ఒక్కరు ఒక సింబల్ అన్నమాట. అందుకనే బాబా ఏమంటారంటే, ప్రతి ఒక్కరి పాత్ర విశేషమైన పాత్ర, మీరు ఎవరితో కూడా కంపారిజన్ చేసుకోకండి, మీ పాత్ర ఏంటో మీరు చూసుకోండి. బాబా ఏ విషయం కోసం, ఎటువంటి సేవ కోసం, ఏ రకమైన సేవ కోసం విశేషంగా మిమ్మల్ని ఎంచుకున్నారు అన్నది మనం బాబా ఎదురుగా కూర్చుని చిట్చాట్ ఆత్మిక సంభాషణ చేస్తున్నప్పుడు మన మనస్సు అనేది శుద్ధంగా పవిత్రంగా అయిపోయినప్పుడు అప్పుడు మనకు అది టచ్ అవుతుంది. అంతే తప్ప వేరే వాళ్ళతో కంపారిజన్ చేసుకుంటూ వాళ్ళు ఆ సేవ చేశారు, వాళ్ళు ఈ విధంగా ఉన్నారు. అందుకే బాబా ఏం చెప్పారు, ఆల్రౌండర్ అంటే నెంబర్ వన్ బ్రహ్మ బాబానే చూడండి, ఫాలో మమ్మ బాబా.
ఇంకెవ్వరితోని కంపారిజనే వద్దు అనేశారు. అందుకని బ్రహ్మబాబాపై ప్రేమ ఉందా? హృదయ హృదయపూర్వకమైన ప్రేమ ఉన్న వాళ్ళు చేతులెత్తండి అని అడిగారు బాబా. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతున్నాను మిమ్మల్ని, ఎవరిపై ప్రేమ ఉంటుందో ఆ ప్రేమకు గుర్తేంటి చెప్పండి అని బాబా అడిగారు. ఏదైతే మనం ప్రేమించిన వారికి ఇష్టమనిపిస్తుందో అదే మనకి కూడా ఇష్టం అనిపిస్తుంది కదా. అందుకు బాబా అంటున్నారు, ఏదైతే వారికి ఇష్టం అనిపిస్తుందో వారిని ప్రేమించే వారికి కూడా అది ఇష్టం అనిపిస్తుంది. మరి బ్రహ్మబాబాపై మీకు ప్రేమ ఉంటే ఇద్దరి సంస్కారాలు, ఇద్దరి సంకల్పాలు, ఇద్దరి స్వభావాలు అన్నీ అన్నీ ఒకే విధంగా ఉండాలి. కాబట్టి అలా ఒకే విధంగా ఉన్నప్పుడే వారు ప్రియంగా అనిపిస్తారు. కనుక బాబా అడుగుతున్నారు, బ్రహ్మబాబాపై కనుక మీకు హృదయపూర్వకమైన ప్రేమ ఉంటే ఇరవై ఒక్క జన్మలు, అంటే ఆది నుండి మొదటి జన్మ నుండి రెండవ మూడవ జన్మలో వస్తే బాగుండదు. ఆది నుండి మొదటి జన్మ నుండి రావాలి. కానీ బాబా అంటున్నారు మొదటి జన్మ నుండి చివరి జన్మ వరకు తోడుగా ఉండాలి. భిన్న భిన్న రూపాలలో తోడుగా ఉంటారు. మరి తోడుగా ఎవరు ఉండగలరు? బాబా సమానంగా ఉండేవాళ్ళే కదా. ఎందుకంటే బ్రహ్మబాబా నెంబర్ వన్ ఆత్మ, నెంబర్ వన్ ఆత్మగా పురుషార్థం చేసి, అది మా గుర్తుపెట్టుకోవాలి. పరంధామంలో అక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చారని కాదు, ఈ డ్రామా చక్రంలో ఇక్కడ శ్రమతో, అంటే శ్రమ ఉంటుంది కదా, మనం ఎంత అనుకున్నా కూడా శ్రమ, కష్టం, బాధ అన్నీ భరించి బాబా జ్ఞానంతో, బాబాపై ప్రేమతో, బాబా యోగంతో అవన్నిటినీ దాటుకుంటూ బ్రహ్మబాబా నెంబర్ వన్ పోస్ట్కి వెళ్ళిపోయారు. కాబట్టి బాబా అంటున్నారు, అన్నిటిలో నెంబర్ వన్ అంటే ఏంటి? నేను బాబా సమానంగా అవ్వాలి అని నేను అనుకున్నాను అనుకోండి, మీరు అనుకున్నారనుకోండి, అది ఎలా అవ్వాలి? దానికి బాబా చెప్తున్నారు, నెంబర్ వన్ అవ్వాలంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మనసాలో నెంబర్ వన్గా అవ్వాలి, వాచాలో నెంబర్ వన్గా అవ్వాలి, కర్మలలో నెంబర్ వన్గా అవ్వాలి, వృత్తిలో నెంబర్ వన్గా అవ్వాలి, దృష్టిలో నెంబర్ వన్గా అవ్వాలి, కృత్తిలో నెంబర్ వన్గా అవ్వాలి. ఇలా అన్నిటిలో నెంబర్ వన్గా అవుతూ వెళ్ళిపోవాలి. నిజంగా మన మీకు గనక ప్రేమ ఉంటే మీరు బలిహారం అవ్వడం కష్టం అనిపించదు. ప్రేమ లేదనుకోండి, స్నేహం లేదనుకోండి, అవుదామా లేదా, ఇది జరుగుతుందా లేదా అన్న సంకల్పాలు నడుస్తాయి.
ప్రేమ ఉంటే దేనికోసమైనా బలిహారం అవ్వటం కష్టం అనిపించదు. కాబట్టి బాబా అంటున్నారు, ఈనాటి కలియుగ ప్రపంచంలో దేహాభిమానపు ప్రేమ ఉన్న వాళ్ళు తమ ప్రాణాన్ని కూడా బలి చేసేస్తున్నారు, ప్రాణాలను కూడా తీసేసుకుంటున్నారు ప్రేమ అనే పేరు చెప్పి. మరి మీకు బ్రహ్మబాబాపై గల ప్రేమలో మీ సంస్కారాలను మార్చుకోవటం ఏమైనా పెద్ద విషయమా అని అడుగుతున్నారు బాబా. నిజంగా మన సంస్కార పరివర్తన దానికి సహజమైన పునాది ఏంటి అంటే తండ్రిపై గల ప్రేమ, బాబాపై ప్రేమ. ఇదేమైనా పెద్ద విషయమా అంటున్నారు బాబా. మనం ఏమంటాం, బాబా మీకు ఏం తెలుసు, నిరాకారుడు మీరు, సూక్ష్మవతనంలో ఫరిస్తాగా ఒకరున్నారు, పరంధామంలో బిందు రూపంలో ఒకరు ఉన్నారు, ఈనాటి కలియుగ పరిస్థితులు ఏం తెలుస్తాయి, కుటుంబంలో ఎన్ని గొడవలు ఉంటాయి, సేవాక్షేత్రంలో ఎన్ని సమస్యలు, ఆటంకాలు, విఘ్నాలు వస్తాయి అని మనం బాబా అన్నారు కదా నవ్వు వచ్చిందని చిన్ని చిన్ని చిలిపి చిలిపి సంకల్పాలు మాటలు మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి బాబా అంటున్నారు, పరివర్తన చేసుకోవటం ఇదేమైనా పెద్ద విషయమా? కానే కాదు. మరి ఈ రోజు నుండి అందరి సంస్కారాలు పరివర్తన అయిపోవాలి. పరివర్తన చేసుకుంటారా అని అడుగుతున్నారు బాబా. బాబా ఎంత ఇలాంటి టీచర్ ఎక్కడ ఉండరు ప్రపంచంలో. ఎంతటి మోటివేషనల్ స్పీకర్ అయినా కూడా, బహుశా మోటివేషనల్ స్పీకర్స్ కూడా ఏదో విధంగా మౌంట్ ఆబు వచ్చి ఆ జ్ఞానం విని వాళ్ళు అలా వెళ్ళి పాత్ర చేస్తున్న వాళ్ళే అయ్యి ఉండొచ్చు బహుశా. అంటే ఎవరు బయట వాళ్ళు, మన మన బాబా పిల్లలు ఎలాగో మోటివేషనల్ స్పీకర్స్గా ఉన్న వాళ్ళందరూ బాబా మహావాక్యాల నుండి వాళ్ళు తర్ఫీదు పొందిన వాళ్ళే, సొంతంగా చెప్పేది ఏమీ ఉండదు కదా. అలాగే బయట ప్రపంచంలో కూడా ఎవరైతే ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్స్ ఉన్నారో, ఉత్సాహం తెప్పించేవారు, ప్రేరణ ఇచ్చేవాళ్ళు ఉన్నారో, వాళ్ళు కూడా తప్పకుండా వాళ్ళ అంతిమ జన్మలో మధువనం వచ్చి బాబా యొక్క దృష్టి నుండో ఎలా ఏదో విధంగా వాళ్ళ పాత్రని తయారు చేసుకుంటారు. కాబట్టి బాబా అంటున్నారు పరివర్తన అవుతారా? ఎందుకంటే రిపోర్ట్ వస్తుంది, మీ మీ సాతీలే రాస్తారు, దాదీలు వింటున్నారా అని అడుగుతున్నారు అన్నమాట. అందరినీ అడుగుతున్నారు బాబా, అంటే పేరు కూడా చెప్పి అడుగుతున్నారు, చెప్పండి సంస్కారాలు మారిపోతాయా లేదా? ఇప్పుడు బాబా టాపిక్లోకి వస్తున్నారు అన్నమాట. మళ్ళీ అంటున్నారు బాబా, నవ్వు వచ్చే విషయం గురించి చెప్పలేదు ఇంకాను అంటున్నారు బాబా. బాప్దాదాకు ఒక విషయంపై నవ్వు వచ్చిందన్నారు కదా, నవ్వు వచ్చే విషయం గురించి ఇంకా మీకు చెప్పేలేదు, ఇప్పుడు చెప్తాను వినండి అంటున్నారు బాబా. ఏ విషయంపై మనకు చింతన నడుస్తుంటుంది కదా, ఈ విషయంపై నవ్వు వచ్చింది అంటుంటారు బాబా అని. కానీ మనం మ్యాక్సిమం చూడండి, సెంటర్కి వెళ్ళి మురళీలు విన్నప్పుడు ప్రశ్న జవాబు సాకార మురళీల్లో మనం జవాబు చెప్పేది మ్యాక్సిమం కరెక్ట్ అయ్యి ఉండదు. బాబా ఇంకొక జవాబు చెప్తూ ఉంటారు, చాలా వెరైటీగా ఉంటుంది అది, ప్రతి ఒక్కరికి అనుభవమే మాట.
కాబట్టి నవ్వు వచ్చే విషయం గురించి ఇంకా నేను చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తాను వినండి. నవ్వు వచ్చే విషయం ఏమిటంటే ఏమిటంటే అందరూ పురుషార్థమైతే చాలా చేస్తున్నారు, అది చూసి బాబాకు కూడా దయ కలుగుతుంది. అప్పుడప్పుడు చాలా శ్రమ చేస్తారు, పురుషార్థం చేయాలని అందరం శ్రమ చేస్తాం కదా, సంలగ్నత పెట్టుకుంటాం బాబా పిల్లలం అందరూ. కానీ ఆ తర్వాత ఏం జరుగుతుందంటే, ఏం చెయ్యాలి, నా సంస్కారమే అలాంటిది అని అంటారంట. మనం చేసింది మన పూర్తి రూపంలో పూర్తి ప్రయత్నం చేయం కాబట్టి కొద్ది కొద్దిగా చేసేసి అది అవ్వకపోతే మాత్రం ఏమంటామంటే, ఏం చెయ్యాలి, నా సంస్కారమే అలాంటిది. సంస్కారంపై దోషం వేసేసి మనల్ని మనం తేలిక చేసేసుకుంటామంట. సాకు చెప్తామన్నమాట. చిన్నపిల్లలు ఆటలాడుకున్నప్పుడు ఏదైనా తప్పు జరిగితే ఒకరి మీదకు తోసేస్తారన్నమాట వెంటనే. అది చాలామంది వ్యక్తుల్లో ఈ అలవాటు ఉంటుందన్నమాట. తమ తమ బాధ్యత తీసుకోరు, ఏదైనా తప్పు జరిగితే పక్క వాళ్ళ మీదకి నెట్టేస్తారు ఈజీగా. చాలా ఈ విషయంలో చాలా తెలివి ఉంటుంది, వెంటనే చాకచక్యంగా అది నమ్మదగిన విధంగా వాళ్ళు మార్చేస్తారు. అందులో మంచి జరిగింది అనుకోండి, ఒకవేళ నేనే చేశాను, నా వల్లనే ఇదంతా జరిగిందని ముందుకు వచ్చేస్తుంటారు. కానీ ఇటువంటి తెలివి భగవంతుని ముందు ఎక్కడా పని చెయ్యదు. అది జ్ఞానంలో కావచ్చు, భక్తిలో కావచ్చు, ఎక్కడ కూడా ఇటువంటి చమత్కారమైనటువంటి తెలివి ఏమీ పనిచేయదు. కానీ మనం ఏం చేస్తున్నాము, పూర్తి రూపంలో ప్రయత్నం చేయకుండా నా సంస్కారమే ఎలాంటిది ఇలాంటిది అనేస్తున్నామంట. కానీ బాబా అంటున్నారు, ఈరోజు బాబా చూశారు, మీరు దేనినైతే నా సంస్కారం అని అంటున్నారో అదేమైనా మీ సంస్కారమా? అంటే మనం మాట్లాడే మాట కూడా తప్పే, పని తప్పు, మన మాట కూడా తప్పే, అబద్ధం కూడా సరిగ్గా ఆడటం రావట్లేదు అన్నమాట. కాబట్టి బాబా అంటున్నారు, మీరు దేన్నైతే నా సంస్కారం అలాంటిది ఇలాంటిది ఏం చేయను అని అంటున్నారో అది ఏమైనా మీ సంస్కారమా? మీరెవరు? ఆత్మలు, ఆత్మలే కదా అని అంటున్నారు బాబా. శరీరం అయితే కాదు కదా. మరి ఆత్మ సంస్కారం ఏంటి? మనం కోర్సులో చెప్తాం కదా, ఆత్మ ఏడు గుణాలతో కూడినది ఉంటుంది అని అంటాం కదా. అలా ఆత్మ సంస్కారం ఏంటి? ఒరిజినల్ సంస్కారం ఏంటి? ఈరోజు దేన్నైతే నా సంస్కారం అలాంటిది అని మీరు దిగులుగా అంటున్నారో అది మీదా లేక రావణునిదా? ఎవరిది? మీదా? కాదు కదా అంటున్నారు బాబా. మరి మీది కాని దానిని నాది అని ఎలా అంటారు? ఈ సంస్కారమే నా సంస్కారమే ఇలాంటిది అని ఊరికే ఎలా అనేస్తారు? అంటే మనం నోటికొస్తే ఏది వస్తే అది మాట్లాడేస్తున్నాం అన్నమాట. కనుక బాబా అంటున్నారు, ఈ రోజు నుండి నా సంస్కారం అని అనకండి.
ఒక్కొక్కసారి అక్కడక్కడ నుండి చెత్త ఎగురొచ్చేస్తుంది కదా, రోడ్డు మీద కానీ లేకపోతే ఎక్కడైనా ఒక పెద్ద గాలి వేసినప్పుడు మనం ఎంత ఇల్లు శుభ్రం చేసుకున్నప్పటికీ దుమ్ము ఒక్కసారిగా గాలి వర్షం వచ్చే ముందు గాలి వచ్చేసి మన ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటుంది, చెత్త ఎగిరి పడిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఈ రావణుని వస్తువు, రావణుని సంస్కారాలు కూడా వచ్చేసి మన మీద పడిపోతూ ఉంటాయి. వాయుమండలంలో కావచ్చు, వ్యక్తుల ద్వారా కావచ్చు, ఇది ఎలాగైనా సరే మనది మాత్రం కాదు అది. కానీ రావణుని ఆస్తి, రావణుని వస్తువు వచ్చేసినప్పుడు అది నాది నాది అని ఎలా అంటారు పిల్లలు అని బాబా అడుగుతున్నారు. అదేమైనా మీదా? మీది కాదు కదా. కనుక ఇక మీదట నుండి ఎప్పుడూ అలా అనకండి అంటున్నారు బాబా. రావణుని ఆస్తిని నాది అనకండి, రాముడి ఆస్తి నాది అనండి. నాది దైవీ సంస్కారం, ఆత్మ యొక్క ఒరిజినల్. ఒరిజినల్లోనే శుభం ఉంది, శాంతి ఉంది, శక్తి ఉంది, పవిత్రత ఉంది, ఆనందం ఉంది, దయ ఉంది, జ్ఞానం ఉంది. ఉన్నదే బాబా మనకి జ్యోతి వెలిగించి చూపిస్తున్నారు. ఇక్కడ కొత్తగా వచ్చేదేమీ లేదు. పురుషార్థం చేయడం అంటే కొన్ని పోగొట్టుకోవడం, వదిలించుకోవడం కూడా పురుషార్థం చేయడంలోకే వస్తుంది కదా. అలా ఇక మీదట ఎప్పుడూ అలా అనకండి. మరి మనకు అలవాటు అయిపోయింది కదా నేను నాది అని అనుకోవటం. మరి నాది అని మీరు అనలేకపో అనలేకుండా ఉండిపోతున్నారు. నాది అనేది అనాల్సి వస్తుంది. ఒకవేళ నాది అని అన్నప్పుడు నేనెవరు, నా సంస్కారం ఏంటి అనేది గుర్తు తెచ్చుకోండి అంటున్నారు బాబా. నేనెవరు, నా సంస్కారం ఏమిటి? దేహాభిమానంలో నా సంస్కారం అనేది వస్తుంది, ఆత్మాభిమానిలో ఈ సంస్కారం ఉండదు అంటున్నారు బాబా. ఇప్పుడు ఈ భాషను కూడా పరివర్తన చేసుకోండి అంటున్నారు బాబా. అంతేగాని నా సంస్కారం అనే మాట చెప్పేసి సోమరిలుగా అయిపోకండి. మనం చాలా తేలికగా మాట్లాడేస్తాం బాబా ఈ విషయాలను, కానీ బాబా చాలా సూక్ష్మంగా మనకి శిక్షణనిస్తున్నారు. అందువలన మనం బాబా చెప్పిన ప్రతి మహావాక్యాన్ని సీరియస్గా, అంటే సీరియస్గా అంటే చాలా శ్రద్ధగా అటెన్షన్తో తీసుకుని ఏదో ఒక మహావాక్యాన్ని, మధురమైన మహావాక్యాల్ని చింతన చేస్తూ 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 ఉంటే అది జీర్ణమై బుద్ధిలోకి వెళ్తుంది. ఆ బుద్ధిలో ఉన్నది సమయానుసారంగా సంస్కార రూపంలోకి వస్తుంది. మన ఒరిజినల్ సంస్కారాల యొక్క చింతన చేస్తున్నప్పుడు. అందుకనే సూరజ్భాయ్ ఏమంటారంటే స్వమానంలో ఉండండి, స్వమానమే మీకు శ్రేష్ఠ సంకల్ప శక్తినిస్తుంది, మీ పురుషార్థాన్ని సహజంగా చేస్తుంది, శ్రేష్ఠ భాగ్యాన్ని తయారు చేసే విధి స్వమానంలో ఉండటం. అన్నయ్య కూడా ఎలా చెప్తారు? బాబా చెప్పిన మహావాక్యాల ఆధారంతోనే చెప్తారు కదా. కాబట్టి ఈ ఈ భాషను ఇప్పుడు పరివర్తన చేసుకోండి. అయితే ఏ భాషను పరివర్తన చేసుకోవాలి? సోమరితనం నుండి ఎలా బయటపడాలి? స్వయం సంస్కారాల ఘర్షణ నుండి ఎలా బయటికి రావాలి? అసలు భాషను మార్చుకోవడం అంటే ఏంటి అని బాబా చెప్పారు. బాబా ఏం చెప్పారు భాషను మార్చుకోవడంలో అనేది తదుపరి భాగంలో మనం శ్రద్ధగా బాబా మహావాక్యాలు చింతన చేస్తూ వినే ప్రయత్నం చేద్దాము. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.
दूसरे रूप में है समाना, करे सेवा सबकी ये बाबा का कहना। निराली ये शक्ति है दुनिया को देना, वतन में खड़े बाप दादा पुकारे। चलो हम चले पांच तत्वों के पास।